ఈరోజే ఎంతో శక్తివంతమైనటువంటి తొలి ఏకాదశి. ఈరోజు ఆషాఢ బుధవారం, అందులోనూ తొలి ఏకాదశి. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. ఈ ఆషాఢ మాసంలో మొట్టమొదటిగా వచ్చినటువంటి ఏకాదశి అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ ఏకాదశికి దేవశయని ఏకాదశి అని, శయన ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ శక్తివంతమైన ఏకాదశిని భారతదేశంలో ఎంతో గొప్పగా జరుపుకుంటారు. ఈ ఏకాదశి రోజున చేసే పూజలకి, పరిహారాలకి విపరీతమైన ఫలితం అనేది వస్తుంది. అయితే ఈ రోజు రాత్రి పన్నెండు గంటల లోపు మీ గ్యాస్ స్టవ్ కింద ఇదొకటి పెట్టండి చాలు. మీ ధనాన్ని కానీ మీ అదృష్టాన్ని కానీ ఏ దుష్టశక్తి ఆపలేదు. ఎంతటి దరిద్రమైనా సరే, బాధలు అనుభవిస్తున్నా, ఎంతటి ఘోర పిశాచ యొక్క దుష్ప్రభావాలు ఉన్న వాటన్నిటి నుండి కూడా విముక్తిని పొందుతారు. ఏకాదశి అంటేనే ప్రత్యేకమైనటువంటిది. సాధారణంగా ఏకాదశులు ఉండే నెలలో రెండుసార్లు వస్తూ ఉంటాయి. మొత్తం ఏకాదశులు సంవత్సరానికి ఇరవై నాలుగు. అధిక మాసం వచ్చినప్పుడు సంవత్సరానికి ఇరవై ఆరు ఏకాదశులు వస్తూ ఉంటాయి. అయితే ఇలా ఆషాఢ మాసంలో మొట్టమొదటిసారి వచ్చిన ఏకాదశిని ఆషాఢ శుద్ధ ఏకాదశి అని లేదా తొలి ఏకాదశి అని అని పిలుస్తూ ఉంటారు. ఈ అన్ని ఏకాదశుల్లోకెల్లా ఎంతో ప్రత్యేకమైన స్థానాన్ని పొంది ఉంటుంది ఈ యొక్క దేవశయన ఏకాదశి, తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారిని జన్మ జన్మాల పాపాల నుండి విముక్తిని పొందు కలుగుతుందని, కోటి జన్మల పుణ్యాలు లభిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాదు, ఈ రోజున చేసే ఏ పూజ అయినా, ఏ వ్రతమైనా, ఏ హోమమైనా అత్యంత పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. సాధారణమైన రోజులలో చేసే దాన ధర్మాల కన్నా ఈ రోజున చేసే ఒక్క రూపాయి దానమైన కోటి రూపాయలు దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ తొలి ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్ర లేవటం మర్చిపోవద్దు. అంటే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. అలానే ఇల్లు వాకిలిని తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. మన భారతదేశంలో ఏదైనా పండగ ఉంది అంటే ఇల్లు వాకిలి శుభ్రం చేస్తూ ఉంటాము. ఎందుకంటే పరిశుభ్రమైనటువంటి ఇళ్ళల్లోకి మాత్రమే లక్ష్మీదేవి వస్తుంది. అలానే ఎక్కడైతే అబద్ధపు మాటలు ఆడరో, పెద్దవారిని గౌరవిస్తారో, ఎక్కడైతే భక్తి భావన అధికంగా ఉంటుందో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. మరి అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అంటే మన ఇంటిని కూడా అలానే ఉంచుకోవాలి.
ముఖ్యంగా సాధారణ రోజుల కంటే కూడా ఇలాంటి ప్రత్యేకమైన రోజులలో తప్పకుండా అలా పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకోవాలి. అయితే ఈరోజు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకి ఇంటి యొక్క ప్రధాన ద్వారాన్ని శుభ్రంగా ఉంచుకొని అలంకరించుకొని సింహద్వారానికి ఇరువైపులా దీపాలను పెట్టాలి. అంటే గుమ్మానికి మామిడి తోరణాలను కట్టి ఏవైనా పూలను గుమ్మానికి కట్టి గుమ్మంకి ఇరువైపులా కూడా అష్టదళ పద్మాన్ని కానీ లేదా కుబేర ముగ్గును కానీ వేసి ఆ ముగ్గులో కొద్దిగా జవ్వాది పౌడరు కానీ లేదా పచ్చకర్పూరాన్ని కానీ వేసి పసుపు కుంకుమను కూడా వేసి ఆ ముగ్గులలో దీపాన్ని వెలిగించాలి. ఇలా ఈరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల లోపు చేయవచ్చు. ఆ సమయంలోనే ఎందుకు చేయాలి అంటే గనక ఆ సమయంలో భూలోకానికి లక్ష్మీదేవి విష్ణుమూర్తి సమేతంగా విచ్చేస్తారు. ఆ సమయంలో ఎవరి ఇల్లు అయితే పరిశుభ్రంగా, ఎవరి ఇంటికైతే మామిడి తోరణాలు, సింహద్వారానికి ఇరువైపులా వెలిగే దీపాలు ఉంటాయో, అలానే ఒక గుమ్మం దగ్గర శుభ్రమైన వాతావరణం ఉంటుందో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. పొరపాటున మర్చిపోయి కూడా ఈరోజు సాయంకాలాన గుమ్మం ముందు చెప్పులు విడవడం కానీ, చీపురు పెట్టడం కానీ, గుమ్మానికి అడ్డగుండా చెడు వస్తువులు అంటే చెడిపోయిన వస్తువులు పెట్టడం కానీ, అంటే పాడైపోయిన చిల్లుడు పడిన వస్తువులు పెట్టడం కానీ చేయకూడదు. ఈరోజు గుమ్మాన్ని చాలా పవిత్రంగా, చాలా అలంకరణీయంగా ఉంచుకోవాలి, సువాసన భరితంగా ఉంచుకోవాలి. గుమ్మానికి ఎడమ వైపున రాగి చెంబులో నీటిని పోసి ఆ నీటిని నీటిలో పుష్పాలను వేసి పెట్టాలి. అలా పెట్టడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. అయితే మన ఇళ్ళల్లో ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ అనేది ఉంటుంది. ఈ గ్యాస్ స్టవ్ని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. అయితే ఈ గ్యాస్ స్టవ్ కింద ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఇవి పెట్టడం వలన వద్దన్నా సరే ధనం అనేది ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. సకల దరిద్రాలు తొలగిపోతాయి. పితృదోషాల నుండి ఇతర అన్ని దోషాల వరకు తొలగిపోతాయి. నరదిష్టి కారణంగా ఇంట్లోకి ధనం రాకపోవడం, ఇంట్లో ధనం నిలకడగా ఉండకపోవడం వంటివి కూడా జరుగుతూ ఉంటాయి కదా. అలాంటివన్నీ కూడా తొలి ఏకాదశి రోజు తొలగిపోతాయి. అంతేకాదు, మన ఇంట్లోకి డబ్బు రాకుండా ఆపే చెడు శక్తుల నుండి విముక్తిని పొందుతాము. నెగటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. ఏ ఇంట్లో అయితే నెగటివ్ ఎనర్జీ ఉంటుందో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు రాదు. ఎన్ని పూజలు చేసినా అసలు ఫలితం అనేది రాదు. అందుకే ఇంట్లో నుండి ముందుగా నరదిష్టిని అలానే నెగటివ్ ఎనర్జీని తొలగించుకోవాలి.
ఈ నరదిష్టి అనేది అన్నింటికన్నా భయంకరమైనటువంటిది. నరదిష్టి ఉంటే నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి భయంకరమైనటువంటి నరదిష్టిని ఈరోజు చాలా సులభంగా తొలగించుకోవచ్చు. అంతేకాదు, ఈ ఏకాదశి రోజున ఒక్క దీపాన్ని రాగి ఆకుపైన వెలిగించినా సరే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అసలు ఈ ఏకాదశికి ఎందుకు ఇంతటి ప్రాముఖ్యత అంటే గనక, ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తారు. తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలో నుండి మేలుకుంటాడు. అయితే ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి నాలుగు నెలల పాటు అంటే కార్తీక శుద్ధ ఏకాదశి వరకు విష్ణుమూర్తి పూర్తిగా యోగ నిద్రలోకి మునిగిపోయి ఉంటాడు. కాబట్టి ఈ నాలుగు నాలుగు నెలల కాలం వ్యవధిలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు అని శాస్త్రం చెప్తుంది. ఈ యొక్క నాలుగు నెలల కాల వ్యవధిలో ఏ మునులు ఋషులు కూడా ప్రయాణాలు చేయకుండా పూర్తిగా ఒకే దగ్గర భక్తి శ్రద్ధలతో ఉండి విష్ణుమూర్తిని అతి గొప్పగా ఘనంగా పూజిస్తూ ఉంటారు. ఈ ఏకాదశిలో శుభకార్యం అంటే ఈ ఏకాదశి నుండి నాలుగు నెలల పాటు వివాహాది శుభకార్యాలు చేయకూడదు. కానీ ఈ ఏకాదశి నుండి ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ నోము నోచినా అత్యంత పుణ్య ఫలితం లభిస్తుంది. పూజలకి మాత్రం చాలా అనుకూలమైనటువంటి ఈ నాలుగు నెలల కాలం మొత్తం కూడా పూజలకి చాలా అనుకూలంగా ఉంటుంది. దరిద్రాలను తొలగించుకొని ఐశ్వర్యవంతులుగా ఎదగడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ముందుగా ఈరోజు ఏకాదశి ఉపవాసాన్ని నియమ నిష్టలతో పాటించాలి. ఈ రోజున అనవసరమైన ఎవరితో అయితే గొడవలు పెట్టుకోకూడదు. అలానే ఎవరిని తిట్టకూడదు, నిందించకూడదు, అబద్ధాలు ఆడకూడదు. ప్రతి స్త్రీ కూడా కాళ్ళకి పసుపును రాసుకోవాలి, చేతులకి గోరింటాకును పెట్టుకోవాలి. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి అనే ఆనవాయితీ ఎప్పటి నుండో ఉంది. కాబట్టి గోరింటాకు పండిన ఎర్రటి చేతులతో, చేతి నిండా గాజులతో, కాళ్ళకి పసుపుతో, నుదుటిన కుంకుమతో ఎవరైతే పసుపు రంగు దుస్తులను ధరించి విష్ణుమూర్తులకు తులసి దళాల మాలను సమర్పించి పానకంలో తులసి ఆకులను వేసి తర్వాత విష్ణుమూర్తికి పేలాల పిండిని నైవేద్యంగా పెడతారో అలాంటి వారికి కోటి పాపాలను తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలిగి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అంతేకాదు, మీ యొక్క సంపద అంతకంత పెరిగి రెట్టింపు అవుతుంది. సంతోషకరమైన జీవితాన్ని చాలా జీ చాలా జీవితాన్ని మీరు పొందుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలకాలం చల్లగా ఉంటారు. అలాగే ఈరోజు ఈరోజు పచ్చ కర్పూరాన్ని శంకును తెచ్చుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో శంకు ముందే ఉంటే ఆ శంకును తప్పకుండా శబ్దం చేయాలి. ఆ శంకుకి ఈరోజు పాలతో అభిషేకం చేయాలి. అలా చేసి ఆ శంకుకి ఎరుపు రంగు పుష్పాలను తప్పకుండా సమర్పించాలి. ఇక ఈరోజు ఈ విధంగా ఉదయం కానీ సాయంత్రం కాలం కానీ చేయాలి. ఇలా చేసిన వారి పాపాలన్నీ తొలగిపోతాయి. దరిద్రాల నుండి విముక్తి పొందుతారు. దశమి మిమ్మల్ని ఖచ్చితంగా పడుతుంది. అదృష్టం పట్టి రాజయోగం అదృష్టవంతులుగా ఎదుగుతారు. అంతేకాదు మీ యొక్క దాంపత్య జీవితంలో నుండి కష్టాలు తొలగిపోతాయి. అయితే గ్యాస్ స్టవ్ అనేది చాలా పవిత్రమైనటువంటిది. గ్యాస్ స్టవ్ ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంటుంది. పూర్వకాలంలో అయితే గ్యాస్ స్టవ్లు ఉండకపోయేవి. మట్టితో చేసిన పొయ్యిలు మాత్రమే ఉండేటివి. మట్టితో చేసిన పొయ్యిలకి పొయ్యిలలో కట్టెలను పెట్టి అలా మట్టితో చేసిన పొయ్యిలలో కట్టెలను పెట్టి ఏవైనా వంటలను తయారు చేసేవారు. కానీ ఇప్పుడు ఉన్న బిజీ జీవితాల ప్రకారం అందరూ కూడా గ్యాస్ స్టవ్ను వాడడం ప్రారంభించారు. అప్పట్లో పొయ్యిలను సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిలా భావించేవారు. ఆ పొయ్యిలను ఎర్రటి పుట్టమన్ను, ఆవు పేడను వేసి అలికేవారు. ఆవు చాలా శ్రేష్టమైనటువంటిది. ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పేడ అన్నీ కూడా ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. అలా వారు శాస్త్రీయ కారణం అలాగే సైన్స్ రెండింటిని కలిపి ఉపయోగించి ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో ఉండేవారు. కానీ ఇప్పుడు వాటన్నిటికీ దూరంగా ఉన్నాము. కానీ తొలి ఏకాదశి రోజు ఆవుకి ఏదైనా ఆహారాన్ని పెడితే దరిద్రాలు, పాపాలు, దోషాల నుండి విముక్తి విముక్తిని పొంది రకరకాల దోషాలను తొలగించుకొని విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఆనందకరమైన జీవితాన్ని గడపగలుగుతాము. వాటిలో ఎలాంటి ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయి. ఇకపోతే ఈరోజు గ్యాస్ స్టవ్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు గ్యాస్ స్టవ్ పైన ఎలాంటి మరకలు అంటే పాల మరకలు కానీ, వంట చేసిన ఆయిల్ మరకలు కానీ ఇలాంటి మరకలు ఉంటాయి కదా, వాటిని అసలు ఉంచకూడదు. చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చాలామంది గ్యాస్ స్టవ్ ఒకటే శుభ్రం చేసుకోవాలా ఏమో అని అనుకుంటూ ఉంటారు. కానీ కాదు, గ్యాస్ స్టవ్తో పాటు ఇతర అంటే అన్ని గ్యాస్ స్టవ్ చుట్టుప్రక్కల కూడా శుభ్రం చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ వెనకాల ఉండే గోడను కూడా శుభ్రం చేసుకోవాలి.
అలాగే గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను కూడా శుభ్రం చేసుకోవాలి. ఇలా మనం గ్యాస్ స్టవ్ చుట్టూ ప్రక్కల శుభ్రం చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ వెనకాల ఒక కుండ ఉంటుంది. దానినే కూరడి అని అంటారు. ఆ కుండ సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మితో సమానంగా భావిస్తూ ఉంటాము. ఈ కుండను అక్కడ పెట్టడానికి గల కారణాలు ఏమిటి అంటే, మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేయాలి అని, తిష్ట వేసుకొని కూర్చోవాలని, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలని ఆ విధంగా పెడుతూ ఉంటాము. అలా వంటగది అంటేనే అంతటి శక్తివంతమైనటువంటిది. పూజ గది తర్వాత మళ్ళీ అంతటి ప్రాముఖ్యత ప్రాధాన్యత దేనికైనా ఇస్తాము అంటే అది వంటగదికి మాత్రమే అని చెప్పుకోవచ్చు. మనం కొన్నిసార్లు ఎంత బాగా వంట చేసినా, ఎంత శ్రద్ధ పెట్టి వంట చేసినా ఆ వంటల్లో రుచి పచి అనేది అస్సలు ఉండనే ఉండదు. అలా ఉండకపోవడానికి అసలు కారణాలు ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని ఉండటం. మన ఇంట్లో దరిద్రదేవి ఉంది అంటే అవి ఎంత శ్రద్ధ పెట్టి వంట చేసినా అందులో ఏదో ఒకటి తక్కువ అవుతూ రుచి లేకుండా ఉంటుంది. అంతేకాదు, పదే పదే అన్నము, పప్పులు, కూర వంటివి మాడిపోతూ ఉంటాయి. ఇలా జరుగుతుంది అంటే అలాంటి ఇంట్లో దరిద్రదేవి ఉంది అని గ్రహించుకోవాలి. కొన్నిసార్లు మనం ముఖ్యంగా చెప్పాలి అంటే ఏదైనా వ్రతాలు, నోములు, పూజల సమయంలో వంటలు చాలా రుచిగా ఉంటాయి. అలా ఎందుకు అంటే మనం ఏదైనా వ్రతం కానీ పూజలు కానీ చేసే సమయంలో శుచిగా చేస్తూ ఉంటాము. అంటే మనం నీట్గా గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసి, గ్యాస్ స్టవ్ చుట్టూ ప్రక్కల శుభ్రం చేసి, గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను శుభ్రం చేసి, శుచిగా తలంటు స్నానం చేసి, ఆ తర్వాత దైవనామ స్మరణ చేసి దైవాన్ని నమస్కరించుకొని వంటలు ప్రారంభిస్తాము. అలా శుచిగా ఉండి చేసే వంటలు చాలా రుచిగా ఉంటాయి. అంతేకాదు, ఇంట్లోకి లక్ష్మీదేవి కూడా వస్తుంది. అయితే ఈరోజు కూడా అదే విధానంగా వంటలను తయారు చేయాలి. ఇంట్లో తప్పనిసరిగా తీపి పదార్థాలను వండాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం సులువుగా లభిస్తుంది. ఈరోజు ఇంట్లో మాంసాహారాన్ని వండకూడదు. చేపలు, గుడ్లు, చికెను, మటను వంటివి వండకూడదు. ఈరోజు కేవలం పూర్తిగా వెజిటేబుల్స్ని మాత్రమే తీసుకోవాలి. అంతేకాదు, మద్యానికి మాంసానికి చాలా దూరంగా ఉంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మద్యం, మాంసం ముట్టుకోకూడదు. అలానే ఈరోజు ఉల్లి, వెల్లుల్లి, అలాగే పొట్లకాయ వీటిని కూడా అసలు తినకూడదు. ఈరోజు కేవలం పాలు, పళ్ళను మాత్రమే తీసుకుంటూ ఉపవాస దీక్షను పూర్తి చేసుకొని తర్వాత మరుసటి రోజు ఉపవాసాన్ని విరమించుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం సులువుగా లభిస్తుంది.
అయితే మరి ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలి అంటే ముందుగా మనం మనం చెప్పినట్టుగా గ్యాస్ స్టవ్ని పూర్తిగా శుభ్రం చేసి అందరూ నిద్రించాక కాస్త రహస్యంగా చేయడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అందరూ నిద్రించాక ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో అన్నాన్ని కూరను పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. కొద్దిగా అన్నం కూర రెండింటిని కూడా ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టి అంట్లన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల పితృదోషాలు తొలగిపోతాయి. పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది. కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటాయి. లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. అంతేకాదు మన పనుల్లో ఆటంకాలు తొలగిపోయి అన్ని పనుల్లో అద్భుతమైన విజయాలు కూడా కలుగుతాయి. ఆ తర్వాత గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టాలి. దీనికోసమని ఒక రాగి లేదా ఇత్తడి లేదా మట్టి లేదా గాజు పాత్రను తీసుకోవాలి. ఈ నాలుగింటిలో ఏదో ఒక దాన్ని తీసుకోవాలి. అంటే గా గాజు పాత్ర కానీ, ఇత్తడి పాత్ర కానీ, మట్టి పాత్ర కానీ లేదా రాగి పాత్రను కానీ తీసుకోవాలి. ఈ వీటిలో ఏదో ఒకటి తీసుకొని అందులో పూర్తిగా అంటే ఒక గుప్పెడు పచ్చ కర్పూరం వరకు వేయాలి. ఈ పచ్చ కర్పూరం అనేది మీకు ఒక క్షణంలోనే పాజిటివ్నెస్ని తీసుకొస్తుంది. ఇంట్లో నుంచి దరిద్రం పోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చినంత అద్భుతమైన ఫీలింగ్ని మనము వెంటనే కలిగింపచేస్తుంది. పచ్చ కర్పూరంలో ఉండే సువాసన అలాంటిది. పచ్చ కర్పూరం అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. అంతేకాదు వెంకటేశ్వర స్వామి వారికి కూడా చాలా ఇష్టం. ఎంతో అద్భుతమైనటువంటి సువాసనను కలిగి ఉంటుంది ఈ పచ్చకర్పూరం. కాబట్టి ఈరోజు పచ్చకర్పూరం గొప్పెడు తీసుకొని మనం చెప్పుకున్నట్టుగా ఏదో ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత అందులో పూర్తిగా పసుపు రంగు పూలను వేసి ఒకటే ఒకటి ఎర్రని పుష్పాన్ని వేయండి. అలా వేసేసి పసుపు కుంకుమ వేసేయండి. అలా వేసి అందులో ఒక రాగి ఆకును పెట్టి ఆ ఆకు పైన చిన్న పసుపు ముద్దను పెట్టి ఆ పసుపు ముద్ద దగ్గర ఒక రూపాయి కాయను పెట్టండి. ఇలా పెట్టేసి ఈరోజు రాత్రి మేము గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. ఇవన్నీ కూడా చాలా శుభప్రదమైనటువంటివి, ఎంతో శక్తివంతమైనటువంటి. పసుపు అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవితో సమానం. అలానే రూపాయి కాయిన్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంటే మన రూపాయి అనేది కోటి రూపాయలు పెంచడానికి ఉపయోగపడుతుంది, ధనం ఆకర్షింపచేయడానికి ఉపయోగపడుతుంది. పచ్చ కర్పూరం పసుపు కుంకుమ అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రాగి ఆకు అంటే ఇంకా మనం చెప్పనక్కర్లేదు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి అలాగే విష్ణుమూర్తి ఇద్దరు కూడా అక్కడ వెంటనే వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. కాబట్టి ఇవన్నీ కూడా అందులో వేసి దానిని మీ గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. ఇలా పెట్టేసి మీ మనసులో ఉండే కోరికను నమస్కరించుకొని చెప్పండి. తర్వాత వెళ్ళి నిద్రించండి. మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేవగానే అందులో ఉండే వస్తువులన్నీ తీయాలి. స్నానం చేసి తీయాలా, స్నానం చేయకుండా తీయాలా అని సందేహం కూడా చాలామందికి వస్తుంది. మీరు స్నానం చేయకపోయినా పర్వాలేదు. ఎందుకంటే ఆల్రెడీ మనం రాత్రి పరిహారం చేసే ముందు స్నానం చేసే ఉంటాము. కాబట్టి ఈ పరిహారం చేసే ముందు తప్పనిసరిగా స్నానం చేయాలి. కానీ పరిహారాన్ని చేసి మళ్ళీ తిరిగి తీసే సమయంలో స్నానం చేయకపోయినా పర్వాలేదు. ఇక ఉదయం నిద్ర లేవగానే వెంటనే దానిని బయటకు తీయాలి. అలా తీయకుండా ఏ వంటలు అయితే అస్సలు చేయకూడదు. అలా చేస్తే మన పరిహారానికి ఉన్న ఫలితం తొలగిపోతుంది. కాబట్టి అలా ఎప్పుడు కూడా చేయకూడదు. అలా మనం ఈ పరిహారాన్ని ఉంచి గ్యాస్ స్టవ్ను అస్సలు వెలిగి వెలిగించకూడదు. కాబట్టి మీరు బ్రష్ చేయకపోయినా, స్నానం చేయకపోయినా పర్వాలేదు. వెంటనే గ్యాస్ స్టవ్ కింద పెట్టిన వస్తువులను నిద్ర లేవగానే తీసి వాటిలో ఉండే రూపాయి కాయను కడిగి మీ యొక్క బీరువాలో దాచుకోవాలి. కర్పూరాన్ని అలానే పుష్పాలను ఒక కవర్లో వేసి ఆ కవర్ను పారే నీటిలో వేయాలి, లేదా డస్ట్బిన్లో వేసుకోవాలి, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇలా చేస్తే మీ డబ్బు అంతకంతా పెరుగుతుంది. లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లోని అన్ని రకాల దరిద్రాలు తొలగిపోయి సంపద మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అప్పుల సమస్యలు తొలగిపోతాయి. అప్పులు తీర్చలేక బాధపడేవారు తీర్చే మార్గాలు కనిపిస్తాయి. అంతేకాదు అప్పు ఇచ్చే స్థాయికి ఎదగగలుగుతారు. తెలుసుకున్నారు కదా, ఈరోజు ఎంతో శక్తివంతమైనటువంటి తొలి ఏకాదశి బుధవారంతో కలిసి వచ్చింది. ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలనేది ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.